విశ్వసనీయతే పెట్టుబడిగా ఖాతాదారుల విశేష ఆదరాభిమానాలను సంపాదిస్తూ శాఖోపశాఖలుగా విస్తరిస్తున్న ప్రముఖ చిట్ ఫండ్ సంస్థ మార్గదర్శి మరో నూతన శాఖను ప్రారంభించింది. Margadarsi chit fund private limited నూట ఇరవై ఏడవ శాఖ ఏపీలోని కాకినాడ జిల్లా తునిలో ప్రారంభమైంది. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సిహెచ్ శైలజా కిరణ్ వర్చువల్ గా కొత్త బ్రాంచ్ను ప్రారంభించారు. మార్గదర్శి సంస్థ C E O Satyanarayana, vice president Balaramakrishna, general manager Ravindranath, chief manager Krishnamohan, Tuni శాఖ మేనేజర్లు పల్లేశ్వరరావు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. తొలుత ఖాతాదారు దాసరి వెంకటరాజ్ కుమార్ కు రసీదు అందించారు. తునిలో మార్గదర్శి శాఖను ప్రారంభించడంపై ఖాతాదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నాగవరపు సాయిబాబా అండి. మాది బంగారం వ్యాపారం. టూ థౌజండ్ ఫోర్ నుంచి మార్గదర్శితో అనుబంధం ఉంది నాకు. అనకాపల్లి బ్రాంచ్లో స్టార్ట్ చేసాం చిట్స్, ఇప్పుడు తునిలో ఓపెన్ చేశారు. మన నా ప్రతి డెవలప్మెంట్లోని కూడా మార్గదర్శి నాకు తోడుంది. మనం కరెక్ట్గా ఉంటే మాత్రం మార్గదర్శి చాలా బాగుంటుంది.
నా పేరు సుబ్బరాజు, మాది బంగారు షాపు. గత ఇరవై సంవత్సరాల నుంచి మార్గదర్శిలో నేను నెంబర్ని, సామర్లకోట బ్రాంచి. ప్రతిసారి మాకు తోడుగా అన్ని రకాలు మార్గదర్శి ఉంటుంది. మాకు వ్యాపారానికి అన్ని సపోర్ట్గా మాకు మార్గదర్శి ఉంటుంది.
నా పేరు కారుమూరి వీరభద్రం అండి. నేను ఐటీసీ డిస్ట్రిబ్యూటర్ అండి. మార్గదర్శి చిట్ ఫండ్స్లో మా మావయ్య గారు వైజాగ్ బ్రాంచ్లో పాతి సంవత్సరాల నుంచి అకౌంట్ రన్ చేస్తున్నారండి. ఈరోజు తునిలో మార్గదర్శి ఆఫీస్ పెట్టడంలో మా తుని ప్రజలకి, మాకు వ్యాపారస్తులకి మంచి సహాయకరంగా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం అండి. Thank you sir.
నా పేరు పెదపూడి నరసింహమూర్తి. నేను ఇంటీరియర్ డిజైనర్ అండి. ఇది గత నాకు పదిహేను సంవత్సరాలుగా నాకు మార్గదర్శితో అనుబంధం ఉంది. ఇప్పుడు ఇప్పటికీ కూడా నమ్మకమైన సంస్థల్లో ఇదొక మంచి సంస్థ. చాలా నిలకడగా నిలబడి మొత్తం అందరికి కూడా ప్రజలకు సేవలు అందించడంలో మార్గదర్శి మొట్టమొదటి స్థానంలో ఉందని నేను నమ్ముతున్నాను.
నా పేరు వానపల్లి లక్ష్మణరావు అండి. తునిలో బ్రాంచ్ మార్గదర్శి పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ మార్గదర్శి వల్ల చాలా చాలా వరకు ఉపయోగం ఉందండి. చాలా చిట్టు ఫండ్లు వచ్చినా అది భయం బాగా కడుతున్నారు కాబట్టి ఈ చిట్టు ఫండ్ల వల్ల చాలా అందరికీ సంతోషంగా ఉన్నదండి.
నా పేరు దాసరి సావిత్రి అండి.
మార్గదర్శి లాంటి ఒక విశ్వసనీయమైన ఒక పెద్ద సంస్థ మా తునిలో ఈరోజు ఓపెనింగ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ బిల్డింగ్ మా మా బిల్డింగ్లోనే ఓపెన్ అవ్వడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మార్గదర్శి సంస్థతో చాలా సంవత్సరాల నుంచి అనుబంధం ఉందండి మాకు. ఈ విధంగా మా ఊర్లోనే రావడం కూడా ఇంకా సంతోషంగా ఉంది.
నమస్తే అండి, నా పేరు ప్రత్యూష. ఆ, మనం బయట చాలా చోట్ల చీట్లు వేస్తారండి. ఏ, దానికి మన మార్గదర్శికి డిఫరెన్స్ ఏంటి అంటే అది సేఫ్టీ ఉండదండి. మనం రూపాయి రూపాయి కష్టపడి కూడబెట్టి ఎవరికో ఇవ్వడం అవుతుంది. అదే ఇలాంటి లైసెన్స్డ్ వాటిల్లో పెడితే మనకి చాలా ఉపయోగపడుతుందండి, నమ్మకం ఉంటుంది, మన డబ్బుకి పూర్తి భద్రత ఉంటుంది. ఇలాంటి మార్గదర్శి లాంటి ఆ, సంస్థ మా తునిలో రావడం మాకు చాలా సంతోషకరంగా ఉందండి. అందరూ ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.